ఓకేనా? హాయ్, హలో, నమస్తే. నేను మీ రమేష్, HAMSINI CARS KARIMNAGAR. Friends, మన ఛానల్ వచ్చేసి HAMSINI CARS KARIMNAGAR YouTube and ఇన్స్టాలో ఉంటుంది. ఈరోజు వచ్చేసి జూలై ట్వెల్త్ నాడు అన్నకు వెహికల్ డెలివరీ ఇస్తున్నా. స్విఫ్ట్ డిజైర్ వీడిఐ రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరు, పద్దెనిమిది రిజిస్ట్రేషన్ అండి. ఈ వెహికల్ వచ్చేసి మన లోకల్ కరీంనగర్, మన ఎక్కడ శ్రీపురం కాలనీ దగ్గర నియర్ బొమ్మకల్ మా ఫ్లైఓవర్ దగ్గర ఉంటారు. S F S function hall back side ఉంటారు అన్న. వచ్చేసి లోకల్ కరీంనగర్ వాళ్ళే. యాక్చువల్గా ఈ వీడియో మనం పోస్ట్ చేయలేదు. పోస్ట్ చేయకముందే అన్న వాళ్ళు వచ్చి చెక్ చేసుకున్నారు. వచ్చిన రోజే చూసుకొని మెకానిక్ చెక్ చేసుకొని వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. ఈ వెహికల్ అయితే ఫుల్ కండిషన్ తోటి ఉంది. యాభై తొమ్మిది వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది. అన్న అయితే నచ్చిండు, మెకానిక్ చూసుకొని ఓకే టోటల్ నెట్ పేమెంట్ తోటి తీసుకున్నాడు, వితౌట్ లోన్ అండి. నెట్ పేమెంట్ తోటి తీసుకున్నాడు. అన్నగారి మాటలు ఒకసారి చూసుకుందాం రండి ఒకసారి. అన్న, ఎక్కడన్నా మన లొకేషన్, మన లొకాలిటీ ఎక్కడ, ఎంత?
చెప్పండి. S F S function hall, S F S function hall దగ్గర లొకేషన్, కరీంనగర్ లోకల్.
SFS కరీంనగర్.
బండి చూడగానే నచ్చింది. Non accident, bumper to bumper clean ఉంది వెహికల్. నచ్చగానే మీతో మాట్లాడి ఇది చేసుకున్నాను. డాక్యుమెంట్ కింద చూసుకొని తీసుకున్నాను.
వెహికల్ అయితే ఓకే, పర్ఫెక్ట్ ఉంది.
ఓకే, జెన్యున్ జెన్యున్ వెహికల్.
మొత్తం జెన్యున్ వెహికల్ అన్న, నాన్ యాక్సిడెంటల్, ఒరిజినల్ రీడింగ్ ఉంటుంది. ఇదైతే షోరూమ్ ట్రాక్ తీపించుకున్నాడు. షోరూంలో కూడా మనం చెక్ చేయించుకున్నాడు, మెకానిక్ కూడా చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్. కొంచెం మీకు అవుట్లుక్ టోటల్ చూపిస్తాను ఒకసారి, ఎందుకంటే ఈ వీడియో పోస్ట్ చేయలేదు. అన్న, మీ పేరు చెప్పలేదు అన్న.
నా పేరు మొహమ్మద్ ఫిరోజ్,
మహమ్మద్ ఫిరోజ్. లోకల్ మన మీ ఏరియా లొకాలిటీ ఎక్కడ?
నాది కాశ్మీర్ గడ్డ. వెహికల్ బ్రదర్కి ఇప్పించిన, నేను తమ్మునికి ఇప్పించిన.
ఓకే
ఎస్ఎఫ్ఎస్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉంటాడు తమ్ముడు.
ఓకే చిన్న లైట్ చూపిస్తాను.
ఓకే,
ఇది అరవై వేల కిలోమీటర్లు అయితే తిరిగిందన్న. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మిడిల్ వేరియంట్. ఈ వెహికల్ పోస్ట్ చేయకముందే అన్న వచ్చి వెహికల్ చూసుకొని తీసేసుకున్నాడు అన్నట్టు, అందుకే పోస్ట్ చేయలేదు. ఇక డెలివరీ ఇచ్చేటప్పుడు వీడియో తీద్దామని తీస్తున్నాను ప్రజెంట్. అన్న ఒకసారి ఇటు అన్న, కంగ్రాచులేషన్స్ అన్న.
thank you, thank you, welcome,
friends, మీకు ఎవరికైనా వెహికల్స్ కావాలనుకున్నవారు మా నంబర్ కాంటాక్ట్ కావచ్చు. సేమ్ రెండు వేల ఇరవై మోడల్ వస్తుంది, బ్లూ కలర్ వెహికల్ వస్తుందండి. తక్కువ తిరిగింది, ఒరిజినల్ ఉంటుంది. మీకు ఒక టూ డేస్లో మీకు ఇక్కడ ఉంటుందండి వెహికల్ వచ్చేసి. ఒక ఎర్టిగా రెండు వేల పద్దెనిమిది మోడల్ వస్తుంది. మన దగ్గర హోండా సిటీ ఉంది, రెండు వేల పద్నాలుగు మోడల్ స్విఫ్ట్ డిజైర్ ఉంది, రెండు వేల పదిహేను మోడల్ ఎర్టిగా వెహికల్స్ ఉన్నాయండి, ఫోర్టీన్ మోడల్ డిజైర్లు ఉన్నాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేసి రావచ్చు. దాంతోపాటు పెట్రోల్ వెహికల్స్ అయితే రెండు వేల పది వ్యాగనార్లు ఉన్నాయి, రెండు వేల పదిహేను వ్యాగనార్ ఉందండి. ఇంట్రెస్ట్ వారు మాకు కాల్ చేసి రావచ్చు. దాని డీటెయిల్స్ కావాలంటే ప్రీవియస్ వీడియో వెళ్ళి చూసుకోవచ్చండి. Thank you for watching HAMSINI CARS. Please subscribe.
thank you. భలే చెప్తున్నావు కానీ.